Andhra రాష్ట్ర ప్రజలు సుఖంగా ఉంటే టీడీపీ అధినేత chandrababu ఓర్చుకోలేకపోతున్నారా? ఈ ఎన్నికల్లో తనకు ఎలాగో ప్రజలు ఓటు వేయరని భావిస్తున్న ఆయన వారిపై కక్ష సాధించాలని నిర్ణయించుకున్నారా? రాష్ట్రంలో అమలవుతున్న సంక్షేమ పథకాలను నిలిపివేసి ఏపీని పెను సంక్షోభంలోకి నెట్టేయాలని ఆయన కుట్ర చేస్తున్నారా? ఇలాంటి అన్ని ప్రశ్నలకు అవుననే సమాధానం చెప్పాల్సి వస్తోంది. ప్రస్తుతం chandrababu వ్యవహరిస్తున్న తీరే అందుకు సాక్ష్యమని తెలుస్తోంది. మొన్నటిదాకా పెన్షన్దారులపై కక్షతో వారికి అందాల్సిన పెన్షన్ సొమ్మును అడ్డుకున్నారని అందరూ చర్చించుకున్నారు. వృద్ధులు, మహిళలు, వికలాంగులను కూడా చూడకుండా వారిని ముప్పతిప్పలు పెట్టారని, తీవ్ర ఎండల్లో అష్టకష్టాలు పడితే గాని పెన్షన్ సొమ్మును అందుకోలేని పరిస్థితిని chandrababu సృష్టించారని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేశారు. దానిని మరువక ముందే విద్యార్థులు, రైతులు, మహిళలపై మరో భారీ కుట్రకు తెరలేపినట్లు తెలుస్తోంది. వైసీపీ మీద అడుగడుగునా కక్ష సాధింపులకు దిగుతున్న chandrababu naidu చివరకు విద్యార్థులు, రైతులు, బడుగు బలహీన వర్గాలైన మహిళలపై కూడా తన ప్రతాపం చూపిస్తున్నారు. ఎన్నికల సంఘానికి chandrababu అండ్ కో ఇచ్చిన తాజా ఫిర్యాదుతో రాష్ట్రంలో అమలవుతున్న విద్యా దీవెన, రైతు ఇన్పుట్ సబ్సిడీ, జగనన్న చేయూత పథకం నిధుల విడుదలకు ఈసీ నిరాకరించింది. ఇవి ప్రస్తుతం కొనసాగుతున్న పథకాలే అని, వీటి వల్ల ఎన్నికల కోడ్ ఉల్లంఘన జరగదని వైసీపీ చెబుతున్నా ఈసీ మాత్రం ససేమిరా నిధుల విడుదలకు అంగీకరించడం లేదు. దీనిపై ఆయా పథకాల లబ్ధిదారులు కోర్టులో పిటిషన్ సైతం దాఖలు చేశారు. నిధుల విడుదల వాయిదా పడితే తాము ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని పిటిషన్లో పేర్కొన్నారు. దీనిపై కోర్టు ఎలాంటి తీర్పునిస్తుందోనని సర్వత్రా తీవ్ర ఉత్కంఠ నెలకొంది.